నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ఎలా శ్రవణం చేయాలి, తర్వాత ఆ శ్రవణం చేసిన దాన్ని ఎలా మననం చేయాలి, మననం చేసి మనం అర్థం చేసుకున్నటువంటి విషయం మీద అంటే విషయం అర్థం చేసుకున్న విషయం ఏదైనా కూడా ఒక నిధి. అంటే ఇటు భౌతికం తీసుకున్నా ఇటు ఆధ్యాత్మికం తీసుకున్నా మనం ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పని గురించి మనం కంప్లీట్గా నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి. నాలెడ్జ్ అంటే ఏంటి, అసలు ఏంటి, దాని మూలాలు ఏంటి, అది ఎలా వచ్చింది, ఏంటి, మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఏం వస్తుంది అనేటువంటి అవగాహన మన అవసరం. దాన్ని సిద్ధాంతం అంటారు. ఆ అర్థం చేసుకున్నటువంటి సిద్ధాంతాన్ని ఒక్కసారిగా మనం చూస్తే ఆఫ్ కోర్స్ ఒక్కొక్కరు ఏకసంతాగ్రాహులు ఉంటారు, లేకపోతే ఉత్తమాధికారులు ఉంటారు, వాళ్ళకి వెంటనే అర్థం కావ కా కావచ్చు. కానీ ఏం చేయాలి, ఇంకా దాన్ని చూజ్ చేయాలి, ఇది కరెక్టా, ఇది కాదా, అవునా కాదా, ఇదేంటి అని. మననం అంటే ఏంటి, మన మనసుతో దాన్ని గ్రహించాలి. శ్రవణం అంటే చెవులతో వింటాం, మళ్ళీ అది ఆ చెవులతో విన్నది వెళ్ళేది మనసుకే. కాకపోతే ఏంటంటే మననం అంటే ఏంటి, ఆ విన్నదాన్ని నాలుగైదు సార్లు మననం చేసామంటే అది బాగా అర్థమవుతుంది. ఈ మననం చేసినటువంటి దాన్ని ఏంటి, మనకు ఒక విషయం మనం ఒక గ్రాస్ప్ చేస్తాంగా, ఇటు భౌతికమైన ఆధ్యాత్మికమైన ఒక విషయాన్ని గ్రహిస్తాం కదా, ఆ గ్రహించిన దాని యొక్క ధ్యాసలో ఉండాలి. మనకు వివేకానందుడు అదే చెప్పాడు, నువ్వు ఒక విషయం అనుకుంటే నిద్రపోయినా కూర్చున్నా మాట్లాడినా ఆ విషయాన్ని కనుక నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రాసెస్ చేయగలిగావంటే అంతే. ఇప్పుడు నాకు ఒకటి ఉంది మనసులో, నేను ఎక్కడ కూర్చున్నా అదే ఆలోచిస్తాను, అదే మాట్లాడాలని ప్రయత్నం చేస్తాను, నాకు ఇంకా వేరే మాటలు ఏం వచ్చే అవకాశం ఏముంటుంది. అలా గనక చేయగలిగితే నువ్వే నువ్వు ఏమనుకుంటే అది అవుతుంది అంటాడు. ఎందుకు అవుతుంది? నువ్వే భగవతత్వం అని ఋషులు కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఏమన్నారు, నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపో, you are divine, we are divine, everything is divine అన్నారు. అంటే ఏంటి, ఆ దైవత్వం తప్ప ఇంకేమీ ఇక్కడ లేదు. ఒకవేళ ఏదైనా జరుగుతున్న విషయాలన్నీ కారణాలేంటి, మన వృత్తి మన ప్రవృత్తి. అంటే ఇప్పుడు నీకు భగవద్గీతలో చెప్పింది ఏంటి, నీ ప్రవృత్తి మార్చుకో, నీ ప్రవృత్తి కనుక మార్చుకుంటే అన్నీ మారిపోతాయి అన్నారు. ఎందుకంటే ప్రవృత్తి అంత తేలికగా మారదబ్బా. ఇప్పుడు నా నా విషయమే తీసుకుందాం. ఒక నాలుగు నేను ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది కోర్టుకు వెళ్ళి, ఫ్యామిలీ కోర్టులో క్యాజువల్గా ఏంటి, ఫ్యామిలీ కోర్టులో భార్యాభర్తలు ఇద్దరూ సహజంగా పాతకాలంలో ఏంటి చట్టంలో మనది సాక్రెడ్ అంటే ఏంటి, స్వర్గంలోనే మన పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. అందుకని మనకు చేసేటువంటి క్రతువంతా ఏంటి, అబ్బాయి వచ్చేమో భగవతత్వం ఉన్నటువంటి జ్ఞాన జ్ఞానస్వరూపుడు ఈశ్వరుడు, అమ్మాయి ఏమో ప్రకృతికి సంబంధించినటువంటి పార్వతి. అంటే ఏంటి, ఫెమినైన్ జెండర్ అనమాట. అంటే ఏంటి, ప్రకృతి పురుషుడు, పురుషుడు అంటే భగవతత్వం, ప్రకృతి అంటే ఏంటి, ఆ పురుషుడు ఆ పురుషుడు అంటే ఆ భగవతత్వం ఈ ప్రకృతిని పట్టుకొని సృష్టి చేయటం మొదలుపెట్టింది. అది భగవతత్వ సిద్ధాంతం. దానికి అనుగుణంగానే మన ఋషులు పాపం దాన్ని వాళ్ళు అర్థం చేసుకొని ప్రతి చోట పవిత్రం చేశారు ప్రతి రిలే ప్రతి విషయాన్ని. పెళ్ళి అంటే కూడా ఏంటి, మనకి పవిత్రం. ఎందుకు సృష్టి ఎక్స్పాండ్ అవ్వాలి. భగవతత్వ సృష్టి పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, జీవ చైతన్యం ఎలా ఎక్స్పాండ్ అయిందో అలాగే మన సృష్టి కూడా ఎక్స్పాండ్ అవ్వాలి అంటే మన మనమే భగవతత్వం కాబట్టి మన దగ్గర పాజిటివ్ థాట్ ఉండాలని ప్రతిదీ అంటే ఏంటి, కడుపులో పట్టప్పటి నుంచి అంటే ఏంటి, బారసాల, I mean శ్రీమంతం దగ్గర నుంచి బారసాల, తర్వాత విద్యాభ్యాసం, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ చదువులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు, తర్వాత మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు, మళ్ళీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలు, మళ్ళీ అల్టిమేట్ ఏంటి వానప్రస్థం, తర్వాత శరీరాన్ని వదిలేయడం. వీటన్నిటిని కూడా ప్రతి సిచ్యుయేషన్ని మన వాళ్ళు పవిత్రం చేశారు. ఎందుకు పవిత్రం చేశారు? మనమే భగవతత్వము అనేటువంటి భావం మన దగ్గర ఉన్నది, ప్రకృతి అనేటువంటి శరీరంతో మనం పనిచేస్తున్నామని చేశాము. కానీ మనమే భగవతత్వం అనేటువంటి విషయాన్ని మనకి ఎందుకు అవగాహన కావడం లేదు? మన దగ్గర ఉన్నటువంటి ప్రవృత్తి అబ్బా, ప్రవృత్తి అంటే ఏంటి? మన స్వభావం. స్వభావం ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఇప్పుడు ఏ పని లేదు, హాయిగా సత్వగుణంలో వండర్ వండర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండి మనం ఎవరితో ఏం గొడవ పడకుండా ప్రాసెస్ చేసుకుంటూ ఉందాము. రజోగుణానికి వచ్చేస్తాము. రజోగుణం అంటే ఏంటి? మనకు సంబంధించిన విషయమో పక్క వాళ్ళకి సంబంధించిన విషయమో ఏదో జరగాలి మన ద్వారా అనే భావంలో ఉన్నప్పుడు నిజంగా ఆధ్యాత్మిక సాధన ఏంటి, అది కూడా భగవతత్వమే అనుకున్నప్పుడు ఏదన్నా మనకు ఆపోజిట్ వచ్చినా మనం దాన్ని కొంచెం శాంతంగా డీల్ చేస్తాం. కానీ ప్రకృతిలో అంతా ప్రకృతేగా, మనము ప్రకృతే, అక్కడ ప్రకృతి అయినప్పుడు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది, నేర్ నేర్పాల్సి వస్తుంది. పాఠాలు నేర్చుకొని నేర్పకపోతే కూడా మనం ముందుకెళ్ళలేము. అప్పుడు అల్టిమేట్గా ఏమవుతుంది, మన ప్రవృత్తి బయటకు వస్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను, ఒక ఐదు సంవత్సరాల నాడు కోర్టుకు వెళ్ళినప్పుడు పెళ్ళైన తర్వాత నార్మల్గా సాక్రెడ్ కాబట్టి విడాకుల దాకా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఏదో కొన్ని కొన్ని సర్కమస్టెన్సెస్లో విడాకులు తీసుకోవచ్చు, తప్పేం లేదని చట్టం సవరణ యాభై ఆరులో యాక్ట్ వచ్చింది. ఏంటి, వాడు సన్యాసి అయినా లేకపోతే ఏడు సంవత్సరాలు కనపడకుండా పోయినా, అసలు ప్రాణానికే ముప్పు వచ్చేట్టుగా ఇబ్బందులు పెడుతున్నా, లేదా నాలుగు మూడు సంవత్సరాలు సపరేట్గా ఉండిపోయినా కొన్ని కొన్ని సర్కమ తర వాటిలో తర్వాత మెంటల్ కండిషన్ బాగాలేకపోయినా డైవోర్స్ తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఇద్దరు మా కోర్టులో ఏదో వాళ్ళకి సాక్ష్యాలు వీళ్ళకి సాక్ష్యాలు పెడతారు, చాలా టైం పడుతుంది, అదంతా ఒక ప్రాసెస్. అది కాకుండా మళ్ళీ ఇంకొక అమెండ్మెంట్ చేసుకొచ్చారు. ఏంది, ఇద్దరికి కనుక మనసులు కుదరలేదు అనేటువంటి భావం వచ్చి వాళ్ళ మ్యారిటల్ అఫైర్ కనుక కంటిన్యూ కాకపోతే ఇద్దరు ఇష్టపడి విడాకులు తీసుకోవచ్చు. అందులో ఏంటి గ్రౌండు, పెళ్ళైన తర్వాత సంవత్సరం తర్వాత పడేయాలి, ఆ తర్వాత ఆరు నెలలు కోర్టు ఫైల్ చేసిన తర్వాత ఆరు నెలలు సపరేట్ చేసిన తర్వాత పద్దెనిమిది నెలలకు కూడా వాళ్ళకి కలు కలుసుకునే అవకాశం లేదు కాబట్టి అప్పుడు వాళ్ళిద్దరు ఇష్టపడి ఇచ్చేస్తారు. అది మ్యూచువల్ కన్సెంట్. ఇప్పుడు దీనికి ఏంది, ఇదివరకు రోజుల్లో ఇద్దరు మ్యూచువల్ కన్సెంట్ ఇద్దరు పోయేవాళ్ళు, ఆరు నెలలు వెయిట్ చేసేవాళ్ళు, అదే మధ్యలో ఆ రోజు పోయేవాళ్ళు. కోర్టులోనే అడుగుతున్న రెండు నిమిషాలు కాల్ వర్క్ అంటారు కదా, ఎక్కువసేపు వెయిట్ చేసే పని ఉండదు, పది నిమిషాలు పని అయిపోయేది. అది నాలుగు సంవత్సరాల ముందు నిజంగా అదే జరిగింది. ఒక మూడు రోజులు ఇదే కేసులో ఎవరో తెలిసిన బంధువులు దాన్ని వెళితే దానికి కూర్చోబెట్టారు కూర్చోబెట్టారు మూడు రోజులు నడిచింది. ఏంటి వాళ్ళు అక్కడ తెగ భయపడిపోతున్నారు, ఏంటి ఆధార్ కార్డులో అడ్రస్ కరెక్ట్ ఉందా, డబ్బులు కరెక్ట్ ఉన్నాయా, అది కరెక్ట్ ఉన్నాయా, ఇది కరెక్ట్ ఉందా, మళ్ళీ వచ్చేవాళ్ళు ఏమైనా చదువు సంధ్య లేని వాళ్ళ, బాగా చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఇదేందమ్మా ఈ గోల అంటే, లేదండి వేసిన తర్వాత కూడా మోసాలు చేస్తున్నారు అన్నారు. అంటే ఈ నాలుగైదు సంవత్సరాల్లో వచ్చిన మార్పు. కానీ మన ప్రవృత్తి ఏమైపోయింది, మన ప్రవృత్తి మంచిగానే ఆలోచిస్తూ ఉన్నటువంటి ప్రవృత్తి కదా ఐదు సంవత్సరాల నాడు ఈ సిచ్యుయేషన్ వచ్చేసేటప్పటికి ఇదే ఇన్నాళ్ళు ఇన్ను పడింది అనేటువంటిది కొంచెం వాయిస్లో కాస్త కమ్యూనికేషన్లో డిఫరెన్స్ వచ్చింది. అంటే అది వాళ్ళెవరో మనకు చెప్పక్కర్లే, మనకి కూడా తెలిసిపోతుంది. కారణం ఏంటి, ఒరిజినల్ ప్రవృత్తి. అంటే ఏదన్నా ఒక అన్యాయం జరిగింది అనేటువంటి భావం వస్తే కోర్టు ఇక్కడ తీసేసి ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఏదో ఒక ఒకళ్ళని ఇంకొకళ్ళు ఎవరో ఏదో అంటే కూడా అక్కడ పాజిటివ్గా తీసుకోకుండా అక్కడ విషయం అంత కంఫర్టబుల్గా నడవాలి. అంటే వెంటనే ఏంటి, ఇదేంటి ఇలా ఉంది, ఒక కోర్టు అంటే ఏంటి, ఒక మహోన్నతమైనటువంటి న్యాయస్థానం, మాట్లాడాలంటే కూడా వణికిపోతారు కోర్టులలో, భయం, ఏం జరిగితే ఏం జరుగుతుందని. ఈ చీ హైకోర్టులో ఎవరు చీ చీఫ్ కమి కమిషనర్ ఉంటాడు కదా, అంటే సారీ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ, అలాంటి వాడు ఆయన కూడా రా అంటే ఫైల్ పట్టుకొని వచ్చి కోర్టు ముందు నిలబడాలి హైకోర్టులో. అంటే ఏంటి భయం, అంటే ఏం వాళ్ళు ఏందో చేస్తారని కదా, జస్ట్ హైకోర్టు కూడా జస్ట్ వాచ్ డాగే, అక్కడ చేసేది ఏమి ఉండదు. కానీ ఏదైనా వాళ్ళ గురించి ఇతను ఇలా బిహేవ్ చేశారో అది ఇది ఏదైనా ఒక ఒకటి రాసున్నారనుకో, అది ఇబ్బందికరమైపోతుంది. మరి అలాంటప్పుడు ఆ కోర్ట్స్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండాలి, ప్రతి వాళ్ళు కొంచెం కొంచెంగా గౌరవంగా ఉన్నట్టు ఉండాలి కదా. అలాంటి సిచ్యువేషన్ రాకపోయేటప్పటికి మా ఒరిజినల్ ప్రవృత్తి వచ్చేసి కొంచెం వాయిస్ ఇండైరెక్ట్గా రైజ్ అయిన మాట వాస్తవమే. ఎందుకు ఏంటో నాలుగు మూడు రోజుల నుంచి తిరుగుతుంటే అనవసరం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటి, ఇప్పుడు భగవద్గీతలో కూడా ఏం చెప్పున్నాడు, రెండే రెండు విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడు రెండు, ఒకటి మనం మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానము, రెండు మనం చేసే పని. జ్ఞానం అంటే ఏంటి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నదంతా ఏంటి, జ్ఞానమే, ప్రవృత్తి అంటే ఏంటి, ఒరిజినల్ ప్రవృత్తి ఏంటి, యాక్చువల్గా ప్రకృతేగా, ప్రకృతి కాబట్టే మన దగ్గర సత్వగుణం, తమోగుణం, రజోగుణం ఉంది. ఒకవేళ పొరపాటు పడ్డా ఇలా చేసి ఉండకూడదు కదా అనేటువంటి భావం వచ్చిందంటే మళ్ళీ మనం సత్వగుణంలోకి వస్తాం. కాకపోతే ఏంటి, సృష్టిలో ప్రతిదీ కూడా ప్రకృతిలో ప్రతిదీ అవసరమే. అంటే ప్రతి సిచ్యుయేషను మనం తగిలించుకుంటూ వచ్చింది, లేకపోతే మనం ఎలా మారుతాం? అన్నీ పద్ధతిగా ఉండి అన్ని వరుసలు వెళ్ళిపోతున్నాయి అనుకోండి, ఆహా మా అంత గొప్పవాళ్ళు లేరు అని మనకు అక్కడ అహంకారం పెరుగుతూ ఉంటుంది. అమ్మా ఎప్పుడు నువ్వు పదేళ్ల నాడేదో బ్రహ్మాండంగా ఉండి చేసావేమో, ఇప్పుడు నువ్వెవరో కూడా ఇక్కడ తెలీదు, నువ్వు వదిలిగా ఒది ఒదిగింది కూర్చొని మూడు రోజులు కాదు కదా నాలుగు రోజులు ఐదు రోజులైనా పని జరగాలి అంటే వెళ్ళడం జరగాలి అనేటువంటి ఒక అనుభవం అయితే రావడం జరిగింది. అంటే ఏంటి ఈ అనుభవంలో ఏంటి, ఓహో ఇంకా మన ప్రవృత్తి మారలేదన్నమాట. అంటే ఏదైనా జరగకూడని విషయం జరిగితే మనకి ఇంకా కొంచెం కోపం వస్తుంది అన్నమాట. అంత భగవతత్వం అన్నప్పుడు ఇది మంచిదే అది మంచిదే అని అనుకోని ఉండొచ్చు కదా, అది అంత తేలిక కాదు. అలా ఇప్పుడు మనకు భగవద్గీతలో చెప్పింది కూడా ఏంటి, నాయన నీ సమస్యలన్నిటికీ సిద్ధాంతం ఏంది ఇక్కడ, ఉన్నదంతా ఒకే ఒక విషయం భగవతత్వం, దానిలో నుంచి అంతా ప్రకృతి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పిన విశేషాలన్నీ ప్రకృతివే, భగవతత్వానివి కాదు. భగవతత్వం ఎలాంటిది, లోపల కూర్చుని ఉంది, పాపం చూస్తోంది, ఏంది ఇంకా ఈవిడ ఇంకా ఈ ధోరణి ఇట్లానే ఉంది అని పాపం అనుకుంటూ కూడా ఉండుండొచ్చు, మనకి తెలియదు ఆ విషయం. కాకపోతే ఆ సిచ్యువేషన్లో అది అవసరమేమో కూడా మనకి తెలియదు. అంతే కదా, ఏదో ఒక చేంజ్ జరగాలిగా ఎక్కడైనా సరే, అది మనకైనా చేంజ్ కావచ్చు, పక్క వాళ్ళకైనా చేంజ్ కావచ్చు. అంటే ప్రతిదీ అనుభవమే. మన చేంజ్ ఏంది, అమ్మో మనం ఎంతవరకు అంతవరకు నాలుగు రోజులైనా సరే మనం కన్సిడర్ చేయడానికి ప్రిపేర్డ్గా వెళ్ళాలి, రోజులన్నీ మారిపోయినాయి అనేటువంటి విషయం మనకి ఎక్స్పీరియన్స్. వాళ్ళకేంటి, ఏదో ఎట్లంటే అట్లా ఉండకూడదు, అవసరమైతే ఎవరైనా మన అనగలిగిన వాళ్ళు కూడా ఉన్నారు అనేటువంటిది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కావచ్చు. ఇదంతా మనకేం తెలియదు. అల్టిమేట్గా ఇప్పుడు మనకి ఇక్కడ సిద్ధాంతం ఏంటి, ప్రకృతిలోనైనా తర్వాత భగవతత్వంలోనైనా ఒక సిద్ధాంతాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకోవటాన్ని ఏమి అంటే ఫస్ట్ వినాలి, దాని శ్రవణం అన్నాం. ఆ విన్న దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని మననం అన్నాం. అర్థం చేసుకున్నది ఎందుకు ఎందుకు విన్నాము, ఎందుకు అర్థం చేసుకున్నాము అనే దాన్ని ఆ ధ్యాసకి మనం తీసుకొని రావాలి. దాన్ని నిధి ధ్యాస అన్నారు. అంటే ఏంటి, మనం అనుకున్న దాని గురించే ఇరవై నాలుగు గంటలు మనం ఆలోచన చేయగలగాలి. ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో అది మెటీరియల్కి వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది ఏంటి, భగవద్గీత చెప్పింది కూడా రెండే రెండు విషయాలు. నిజం చెప్పాలంటే మనం పని ఎలా చేయాలి, ఏ ఆలోచనతో చెయ్యాలి, ఏ ఆలోచనతో చెయ్యాలి అనేది జ్ఞానం, ఈ చెయ్యటము అనేది కర్మ. ఈ ఏ ఆలోచనతో చేయమన్నాడు అంత భగవతత్వం అనేటువంటి ఆలోచనతో చెయ్యవయ్యా. ఎప్పుడైతే ఆ పని చేస్తావో ఫలం ఆశించవు, ఫలం ఆశించకపోతే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి కుస్ నిశ్చలం నిశ్చలం అవుతుంది. అనన్య భక్తితోటి ఒకే విషయం పెట్టు, ఆ తత్వం తప్ప ఇంకోటి ఏం లేదని గ్రహించు. ఏం జరిగినా దానికి సంబంధించినవి జరుగుతున్నాయి, నీకేం సంబంధం లేదని అనుకో. ఎప్పుడైతే నువ్వు అలా అనుకుంటావో నీ ఇంద్రియాలన్నీ ఏం చేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని దగ్గర గ్రహిస్తావు, మనసును ఒకే దాని మీద పెడతావు. అల్టిమేట్ నీ దగ్గర ఉన్నదేంటి, మనసు అంటే జ్ఞానం, ఆలోచనలు. ఈ ఆలోచనలు జ్ఞానాన్ని ఒకే విషయానికి తీసుకురావడమే భక్తి. ఒకే విషయానికి తీసుకొచ్చి భక్తితోటి నాకేం సంబంధం లేదు నిష్కామ కర్మగా చేయటం అనేది కర్మ. అలా గనక చేస్తే నువ్వు సత్యం ఏంటి అసత్యం ఏంటని గ్రహిస్తావయ్యా అని చెప్పటం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఏంటి, ఈ చేసేది కూడా లేదు, ఎలా దేంతో చేస్తున్నావు, జ్ఞానంతో చేస్తున్నావు. అల్టిమేట్ ఏమున్నది మన దగ్గర, జ్ఞానమే ఉన్నది. జ్ఞానం అంటే మళ్ళీ ఇంకా ముందుకెళితే మనస్సు, మనస్సు అంటే అనుభవం. ఇప్పుడు ఈ అనుభవాలని ఎక్కడ, మనసుకే. ఇప్పుడు నేను వెళ్ళింది శరీరం ఏదో పని చేయడానికి అయిపోయింది, దానికి ఏమైనా వచ్చిందా, ఇబ్బంది పడిందా? కాదు. విషయం ఎక్కడ గుర్తొస్తోంది, తప్పు చేశానా ఒప్పు చేశానా, మాట్లాడింది రైటా కాదా అని మనసుకే వస్తుంది. అనుభవాలన్నీ ఎక్కడ, మనసుకే. ఈ మనసు ఎందువల్ల ఉంది, ఇక్కడ ప్రాణం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి. ప్రాణశక్తి అంటే ఏంటి, క్రియాశక్తి. క్రియ అంటే ఏంటి, మనం శరీరం ద్వారా జరిగే పని. అంటే ఏంటి, సృష్టిలో మొట్టమొదటి వ్యక్తమైంది ప్రాణమే, కదలిక. ఈ ప్రాణం ఉంది అనేటువంటి విషయం తెలిసింది బుద్ధికే. అంటే బుద్ధి అంటే మళ్ళీ మన మన దగ్గర ఉన్నటువంటి అంతఃకరణ, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ ఆలోచనలే. చిత్తం అంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాపకాలు, దానికి అనుగుణంగానే మనకు వచ్చే సంకల్ప వికల్ప ఆలోచనలు, దానికి అనుగుణంగానే బుద్ధికి గనక వివేకం ఉంటే మంచి పని అని చెప్తుంది, వివేకం లేకపోతే మంచి పని కాదు అని ఉంటుంది. అంటే ఏంటి, వివేకం వైరాగ్యం బుద్ధికి వచ్చినప్పుడు మన ద్వారా జరిగే పనిటువంటి మంచి పనులన్నీ మంచి పనులు అయితే, ఈ మంచి పనుల కార్యక్రమంలో మనం కొన్నిసార్లు పొరపాటు పడ్డా అయ్యో ఇలా జరిగి ఉండకూడదు కదా, ఇంక ఇలా చెయ్యం కదా అనేటువంటి విషయం రావడం అనేది మనం మనం మనకు వచ్చినటువంటి అనుభవంలో మనం మనం మనకు వచ్చినటువంటి అనుభవంలో మనం నేర్చుకోవటం. అంటే ఏంటి ఆధ్యాత్మిక సాధన అంటే మనల్ని మనం మార్చుకుంటూ, మనల్ని మనం మార్చుకోవటం అంటే ఎక్కడ మార్చుకోవాలి, మన స్వభావాన్ని మార్చుకుంటూ ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయంగా ఆ స్థితిలో ఉండడం కనుక జరిగితే ఆటోమేటిక్గా మన బుద్ధికి వికాసం వస్తుంది అని చెప్పటం జరిగింది. ఇప్పుడు ఏం చెప్పాడు, ఒకటి నుంచి పన్నెండు వరకు కర్మ భక్తి యోగం చెబుతూ పన్నెండు పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జ్ఞానయోగం చెప్పాడు. ఇప్పుడు బా మొదట్లో ఏం చెప్పాడు, జ్ఞానం అంటే ఇది పరమాత్మ తత్వంలో నుంచి వచ్చినటువంటి ప్రకృతి అయ్యా, ఈ ప్రకృతికి పంచభూతాలు ఉన్నాయి, దానికి అనుగుణంగానే పంచభూతానికి సంబంధించిన మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. నీ శరీరం అంతా పంచభూతాలతో ఉన్నటువంటి లక్షణాలతో ఉన్నటువంటి శరీరం ప్రకృతి వస్తుంది ఉంటుంది మారిపోతూ ఉంటుంది. దీనితో జీవ చైతన్యం ఉంది. ఈ జీవ చైతన్యం ఉందని అనేటువంటి విషయం మనసు బుద్ధి అహంకారం అవి కూడా జడాలేను. కాకపోతే ఏంటి, ఇప్పుడు ఈ ఈ జడాలు కాదు నా దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి విషయం నువ్వు గ్రహించకుండా పోవడానికి కారణం నీ దగ్గర ఉన్నటువంటి సత్వతమ రజోగుణాలు. వాటిని నువ్వు దాటు. వాటిని దాటాలంటే ఏంటి, నువ్వు శ్రద్ధను అలవాటు చేసుకో. శ్రద్ధ భక్తి ఉండాలి. ఎవరి మీద, పెద్దవాళ్ళు చెప్పిన దాని మీద, గురువులు చెప్పిన దాని మీద, భగవతత్వం ఉన్నదనేటువంటి సిద్ధాంతం అనేటువంటిది ఒకటే ఉందనేటువంటి విషయం మీద నువ్వు శ్రద్ధగా ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు విషయాన్ని అర్థం చేసుకుంటావు అంటూ లాస్ట్లో ఏం చెప్పాడు, నీకు అప్పుడు మోక్షం వస్తుంది అంటాడు. మో ఈ లాస్ట్లో చెప్పిన చాప్టర్ పేరు ఏంటంటే మోక్ష సన్యాస యోగం. ఏంటి మోక్షం అంటే, నీకు దుఃఖం నుంచి బయటపడిపోతావు, ఆలోచనల నుంచి బయటపడతావు. ఎట్లా బయటపడాలి, ఇప్పుడు నీకు తెలుసుకున్నటువంటి విషయాన్నంతా నువ్వు అర్థం చేసుకున్నావుగా, భగవతత్వం తప్ప ఇంకోటి ఏమీ లేదనేటువంటి విషయం అర్జునుడికి అర్థమైందిగా. ఇప్పుడు నువ్వు త్యాగం చేయడం మొదలుపెట్టు అంటాడు. ఏం త్యాగం చేయాలి, నీ గుణాలు త్యాగం చేయి, నీ మంచితనం కూడా త్యాగం చేయి, నీ మంచి సత్వగుణం తమో గుణం రజోగుణం త్యాగం చేసి ఇదంతా ఏమి లేదు ఉన్నదంతా ఒకటే అనేటువంటి స్థితికి వచ్చావంటే, ఒకేటువంటిది స్థితి అనేటువంటి విధంగా పనిచేసావంటే, ఒకే ఒక స్థితి ఉందనే విషయంగా ఆలోచన చేసావంటే, ఒకే ఒక స్థితిలాగా నువ్వు యోగం అంటే ఇంద్రియాలను కంట్రోల్ పెట్టావంటే అప్పుడు నువ్వు సమస్థితికి వస్తావు అంటాడు. సమస్థితికి వచ్చిన వాడు వాడినే కర్మయోగి అన్నాడు, జ్ఞానయోగి అన్నాడు, ఆ తర్వాత భక్తి అన్నాడు. అల్టిమేట్ ఏంటి, నాదేమీ లేదు జరుగుతున్న దాంట్లో నా పాత్ర అంటే నన్ను నా పాత్రని భగవతత్వం ఎన్నుకోవడం జరిగింది కాబట్టి ఈ లాభ నష్టాలతో నాకేం పని లేదు, నా ద్వారా జరగాల్సిన పని జరిగిపోయింది అనేటువంటి స్థిత స్థిత ప్రజ్ఞతతో ఉండడం అనేటువంటి విషయంగా నీకు ఈ మోక్ష సన్యాస యోగంలో నిన్న ఎంతవరకు చదువుకున్నాము, యోగి లక్షణాలు ఏంటో నిన్న చదువుకున్నాము. ఎప్పుడు ఈ యోగి ఎట్లా ఉంటాడు, నా నా తత్వాన్ని గ్రహిస్తాడు కాబట్టి యోగైనా జ్ఞానైనా కర్మయోగైనా నాలో లీనమైపోతాడు అంటాడు. నాలో లీనమైపోవడం అంటే ఏంటి, భౌతికానికి పెద్ద విలువివ్వడు, ఓ ఇరవై నాలుగు గంటలు భగవతత్వ ప్రాసెస్లోనే ఉంటాడు. దాన్నే బ్రహ్మీకార భావన అన్నాడు. ఆ బ్రహ్మాకార భావన ఎప్పుడైతే ఉంటూ ఉంటుంది, ఇప్పుడు ఇందాక వివేకానందుడు చెప్పినట్టు ఒకే థాట్ నువ్వు ఆలోచిస్తూ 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 చూస్తూ చేస్తూ ఆటోమేటిక్గా నువ్వే అది అయిపోతావు. అంటే ఏంటి, ఆ బ్రహ్మాకార భావంలో నుంచి నా దగ్గరే భగవతత్వం ఉందనేటువంటి స్థితిని నువ్వు గ్రహించి ఆ స్థితిలో ఉంటా ఉంటాడు. ఆ స్థితి అంటే ఏంటి? నిరాకారంగా, నిశ్చలంగా, నిర్గుణంగా ఉన్నటువంటి స్థితే మూలమన్నా కేంద్రమన్నా. అంటే ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలి? నువ్వు భౌతికంగా నీ ఎలాంటి ప్రిఫరెన్సు వీటికి సంబంధించిన విషయాలకు, ఆలోచనలకు నువ్వు విలువ ఇవ్వకుండా నాదంతా భగవతత్వం అనేటువంటి విషయంగా నువ్వు ఉన్నావు అంటే నిశ్శబ్దంగా, నిశ్చలంగా, నిర్గుణంగా, అచలంగా ఉంటావు అని చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నేను ఎంతవరకు జరిగి చదువుకున్నాము? నాయం శాస్త్రం సపరం పదం పదం పైన విధంగా అంటే నా వచనం పడి అంటే ఏంటి ఇవన్నీ? ఇంకేం చెప్తున్నాడు? యాభై ఏళ్ళు అన్ని కర్మలను నిండు మనసుతో నాకే అర్పించి సమబుద్ధి రూపయోగమును అవలంబించి అత్పరాయణుడవై సంతతము చిత్తము నాయందే నిలుపుము. ఇప్పుడు ఇంకా ఏం చెప్తున్నాడు? నాయన నువ్వు చేసే ప్రతి పని నాకు అర్పించేసేయి. అంటే ఎవరు భగవతత్వానికి చేస్తున్నా నాకు ఏ ఫలం వద్దు అన్నాను. ఆ తర్వాత నిండు మనసుతో, తర్వాత సమబుద్ధి అంటే ఏంటి? సమత్వంతో, మంచి బుద్ధితోటి, సమబుద్ధితో అంటే నేను చేశాను నాది నాది అనేటువంటి అహంకార మమకారాలు లేకుండా ఉండు. అదే విషయాన్ని నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తావంటే నీ చిత్తం అంటే నీ జ్ఞాపకాలు నా యందు నిలబడతాయి అంటాడు. ఇప్పుడు మనకు అంతఃకరణ అంటే ఏమన్నాడు? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? చిత్తం అన్నాడు, మనసు అన్నాడు, బుద్ధి అన్నాడు. ఈ మూడిటి గురించి చెప్తున్నాడు. చిత్తం అంటే ఏంటి? మన జ్ఞాపకాల్లో ఇప్పటివరకు ఏముంది? ఇప్పుడు నేను చెప్తున్నానుగా, నిన్న అది జరిగింది, నా తప్ప గీ తప్ప ఇట్లాంటి సుత్తే అంతకుముందు ఇట్లా లేదు, ఇప్పుడు ఇంత లేదు అనేటువంటి ఇరవై నాలుగు గంటలు ఆలోచన చేస్తున్నాను అనుకోండి, నా చిత్తం ఎక్కడుంది? కోర్టు మీదనే ఉందంటే ఇంకా నా ప్రవృత్తిలో ఏదో నేను కోర్టుకు వెళ్ళాలి, చెయ్యాలనేటువంటి ఆ జ్ఞాపకాలు ఆలోచనలు ఉన్నాయన్నమాట. నిన్నటిది అయిపోయింది. నిన్నటితో ఇప్పుడు ఇప్పుడు ఏదో వీడియో ముందు చెప్తున్నాం కానీ అదర్ అంతకుముందు ఏంటంటే ఏంటి అవి సెలెక్ట్ అయ్యి డిలీట్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు నా చిత్తంలో ఏముంది? భగవతత్వం అనేటువంటి భావన ఉంది, నిరాకారం అనేటువంటి భావం ఉందనుకోండి. అప్పుడు నా మనసు ఎలా ఉంది? నా మనసు కూడా భగవతత్వం మీదనే లింక్ అయ్యింది. అప్పుడు అప్పుడు ఇంకా నా నా చిత్తం ఏముంది? నా చిత్తంలో జ్ఞాపకం భగవతత్వమే ఉంది. అప్పుడు నా మనసు ఎలా ఉంది? నా నిండు మనసు, మనసులో కూడా సంకల్ప వికల్పాలు అవేవి లేవు. ఆ భగవతత్వంలో ఏమీ లేవు కదా, చిత్తంలో ఓన్లీ పరమాత్మ తత్వం ఉంది కదా. అప్పుడు క్వైట్గా ఉంది. బుద్ధి ఎట్లా ఉంది? బుద్ధి కూడా అది చేద్దామా ఇది చేద్దామని మనసుకు సంకల్పం లేకపోతే బుద్ధి కూడా నిశ్చలంగా అట్లానే ఉంది. అంటే ఏంటి? ఇరవై నాలుగు గంటలు నన్ను నా పరమాత్మ తత్వాన్ని నీ జ్ఞాపకంలో పెట్టుకోవయ్యా. పెట్టుకున్నావంటే నీ రిమైనింగ్ జ్ఞాపకాలన్నీ వెళ్ళిపోతాయి. కానీ మనసు నువ్వు ముందు నుంచి కొన్ని కొన్ని జ్ఞాపకాలు పెట్టుకోవటం అలవాటు చేసి కూర్చున్నాగా. ఇప్పుడు కొత్తగా వచ్చిన కోర్టు కాదుగా, ఎప్పటి నుంచో బోలెడు అప్పుడు జడ్జిలు ఇలా ఉన్నారు అలా ఉన్నారు, ఈ జ్ఞాపకాలన్నీ ఉన్నాయి కదా. ఆ జ్ఞాపకాలకు అనుగుణంగా వస్తాయి ఆలోచనలు, దాన్ని నువ్వేం ఆపలేవు. కాకపోతే ఆ ఆలోచనలకు రియాక్ట్ అవ్వకుండా ఉండు. నిన్న అయిపోయింది, సెలెక్ట్ చేసి డిలీట్ చేసి ఎందుకు అనుభవం వచ్చిందో తెలియదు, వదిలిపోయింది అంటే ఏంటి? అంతే తప్ప నీ చిత్తంలో రిమైనింగ్ జ్ఞాపకాలని తీసి భగవతత్వ జ్ఞాపకం సదా సదాగా పెట్టుకో. అట్లాగే నీ మనసులో కూడా సంకల్ప వికల్పాలు తీసేసి చిత్తం భగవతత్వాన్ని సదా పెట్టుకో. అలాగే నీ బుద్ధిలో కూడా రిమైనింగ్ అది కరెక్టా ఇది కరెక్టా అని విచక్షణ అంతా తీసిపడేసి నీ ఓన్లీ భగవతత్వం అనేటువంటి భావం కనుక పెట్టుకో. అంటే సతతము నువ్వు కూర్చున్నా నిలబడ్డా మాట్లాడుతున్నా నేను భగవతత్వం తప్ప ఇంకోటి లేదు అనేటువంటి భావంకి కనుక నువ్వు రావయ్యా అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడు, దానికి వచ్చే ఫలం పైన తెలుపబడిన విధంగా నా యందు చిత్తమును నిలిపినచో నా అనుగ్రహం వలన సమస్త సంకటాల నుండి అనాసంగా బయటపడగలవు. ఒకవేళ అహంకార కారణమున నా వచనములను పెడచెవిని పెట్టినచో నష్టాల పాలవుదువు, అనగా పరమార్థ పదం నుండి భ్రష్టుడవగుదువు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇప్పుడు పైన చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు నా మీదే మనసు పెట్టుకున్నావనుకో నీకు భౌతికంగా కనపడుతున్నటువంటి సమస్యల్లో నుంచి బయటపడతా ఉంటాడు. అంతే కదా. ఇప్పుడు మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? మన ఆలోచనలే కదబ్బా. ఈ నిన్న జరిగింది అయ్యో ఇది అయ్యో ఇదా అనుకోవటమేగా నా సమస్య అంతా. అందుకని దాంతో నాకేం సంబంధం లేదు, ఏదో భగవతత్వంలో జరిగిపోయింది అనేటువంటి భావం నేను పెట్టుకున్నాను అనుకో, నిన్నకు సంబంధించిన విషయం నాకు ఆలోచన లేదుగా, అప్పుడు నా మనసు ఎలా ఉంటుంది? ప్రశాంతంగా ఉంటుంది కదా. అప్పుడు నాకు భౌతికంగా ఉన్న విషయాల గురించి నాకు టెన్షన్ ఏమొస్తుంది? అట్లా గుర్తుపెట్టుకోమంటాడు. పొరపాటున నువ్వు అలా నన్ను గుర్తుపెట్టుకోలేదు, నన్నంటే ఎవరిని, నా భగవతత్వమైనటువంటి నిరాకారమైనటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోలేదు, నువ్వే నష్టపోతావు. అంటే ఏంటి, ఎప్పుడైతే నువ్వు భగవతత్వ ఆలోచన లేదో నువ్వు ఆ పరమార్థాన్ని వదిలిపెట్టేసి భౌతికంగా పట్టుకొని ఊగులాడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ మనకు మహానుభావులు ఇచ్చినటువంటి ఒకే ఒక మనకు రెమెడీ ఏంటి, నీకు ఎలాంటి సమస్య వచ్చినా నాదేం లేదు బాబు, పొరపాటు జరిగిపోయింది, ఉన్నదంతా భగవతత్వం అనేటువంటి భావానికి నువ్వు కనుక వెళుతూ ఉంటే నిన్న చేసిన దాంట్లో నుంచి బయటపడతావు, దాని గురించి ప్రస్తుతంలో ఆలోచనలు ఉండవు, రేపేం జరుగుతుందో అని భయం ఉండదు. జరిగిపోయింది జరిగిపోయింది, ఏమన్నా జరిగింది చూస్తాం, అంతా భగవతత్వంలో ఏది డిసైడ్ అయ్యిందో అన్నీ ప్రీ డిటర్మైండ్ అని అంటున్నావు కదా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నావు కదా, దానికి అనుగుణంగానే జరుగుతాయి. దాని అనుగుణంగా ఈ శరీరం ఎలా ఏం చేయాలి, ఎలా ఉపయోగపడాలి, ఏం అనుభవం రావాలి అనేటువంటి విషయం గ్రహించడం జరుగుతుంది అంటాడు. అంటే అర్థం ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక రెమెడీ ఏంటంటే ఏ అనవసరపు ఆలోచన వచ్చినా అంతా భగవతత్వమేను, అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి భావాన్ని గట్టిగా పట్టుకోవడం మాత్రమే ఈ మోక్ష సన్యాస యోగంలో ఎండ్ చేస్తున్నాడు. అంటే ఏంటి, మా అన్నిటికీ కారణం మన అహంకారం మమకారం అనేటువంటి విషయాన్ని మొదలుపెట్టి ఇక్కడ ఇవన్నీ ఏమీ లేదు, ఉన్నదంతా భగవతత్వం అనే విషయం కనుక నువ్వు పట్టుకున్నావంటే నీకు ఎలాంటి సమస్య రాదు, దుఃఖం రాదు అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. రేపు యాభై తొమ్మిది రేపు చదువుకుందాం. నమస్తే.